రాష్ట్రంలో వచ్చే 3 రోజుల పాటు వాతావరణం సాధారణంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. అంటే అప్పుడప్పుడు మబ్బులు వచ్చి ఎండ కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. అయితే ప్రస్తుతం ఉష్ణోగ్రతలు సాధారణంగా అంటే ఒక 2 డిగ్రీలు కూడా అత్యధిక అంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం కొనసాగుతుందని, దీని ప్రభావంతో దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. అది కూడా 19వ తేదీ నుంచి కూడా ఈ అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు, ఇవాళ రేపు అయితే ఎక్కడ కూడా భారీ వర్షం కానీ మోస్తరు వర్షం కానీ ఎక్కడ కూడా సూచన అయితే లేదు. కేవలం అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే వాతావరణ శాఖ ఋతుపవనాలకు సంబంధించి కూడా ఒక ప్రకటన చేసింది. ఋతుపవనాలు దేశం విడిచి వెళ్ళిపోయాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అంతేకాకుండా ఇటు వాతావరణ శాఖ తెలంగాణపై ఉత్తర దిశ నుంచి అలాగే ఆగ్నేయ దిశ నుంచి గాలులు వీస్తున్నాయని చెప్పేసి కూడా చెప్తుంది. అయితే ప్రస్తుతం అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ కూడా క్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గి నవంబర్ సెకండ్ వీక్ నుంచి అయితే చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఇటు అరేబియా సముద్రంలో కావచ్చు, అటు బంగాళాఖాతంలో కావచ్చు, ఏదైనా తుఫాన్ ఏర్పడినట్లయితే అప్పుడు చలి తీవ్రత తగ్గే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే తుఫాన్లు ఏర్పడకపోతే మాత్రం నవంబర్ సెకండ్ వీక్ నుంచి తెలంగాణలో చలి ప్రభావం ఉంటుందని, క్రమంగా చలి తీవ్రత పెరిగి డిసెంబర్ జనవరిలో అయితే భారీగా చలి ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మొత్తానికైతే ఈ వర్షాకాలం అయితే మంచి వర్షాలే కురిసినాయి. అనుకున్న విధంగానే వర్షాలు కురిసినట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది. పలు జిల్లాల్లో కూడా సాధారణంగా అంటే అధిక వర్షపాతం నమోదైనట్లయితే వాతావరణ శాఖ వెల్లడించింది.